Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి.
ఈ వీడియో వచ్చేసరికి చిత్తూరు జిల్లా కల్లూరు నుంచి బ్రదర్ శ్రీనాథ్ గారు మనకి పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో నాలుగు పుంజులను అయితే మనం ఇప్పుడు అమ్మకానికి చూపించడం జరుగుతుంది. సో ఈ నాలుగు పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి నల్లకట్ట అబ్రాస్ పుంజు యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై నాలుగు, బరువు నాలుగు కేజీలన్నర, వయసు వచ్చేసరికి పదిహేను నెలలుగా చెప్పడం జరిగిందండి. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు. Six thousand eight hundred rupees అయితే చెప్పడం జరిగింది. అలాగే రెండో పుంజు వచ్చేసరికి కోడి రసంగి పుంజు అండి. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై మూడు, బరువు మూడు కేజీలన్నర, అలాగే వయసు వచ్చేసరికి ఒక సంవత్సరంగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి నాలుగు వేల ఆరు వందల రూపాయలు అండి. Four thousand six six hundred rupees అయితే మనతో చెప్పడం జరిగింది. నాలుగు వేల ఆరు వందల రూపాయలు చెప్తున్నారు దీని యొక్క ధర. అలాగే మూడో పుంజు చూసుకున్నట్లయితే నెమలి పోలా పుంజు అండి. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై నాలుగు, బరువు వచ్చేసరికి నాలుగు కేజీలు, వయసు వచ్చేసరికి ఒక సంవత్సరంగా చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే చెప్పడం జరిగిందండి. Four thousand eight hundred rupees అయితే దీన్ని చెప్పడం జరిగింది అనమాట. కాస్ట్ నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు. అలాగే నాలుగో పుంజు వచ్చేసరికి ఇది సవలా పుంజు అనమాట. దీని యొక్క ఎత్తు వచ్చేసరికి ఇరవై నాలుగు, బరువు నాలుగు కేజీలు, వయసు వచ్చేసరికి సంవత్సరంన్నరగా చెప్పడం జరిగింది. కాస్ట్ వచ్చేసరికి ఐదు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. Five thousand five hundred rupees అయితే చెప్పడం జరిగింది. ఈ నాలుగు పుంజులు కూడా చాలా మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి పుంజులుగా చెప్తున్నారు. మంచి మేపులో ఉన్నాయి, మంచి బలాలు కలిగినటువంటి పుంజులుగా చెప్పడం జరిగింది. అలాగే వీటి యొక్క ధరలు అయితే ఫిక్స్డ్ అయితే కాదండి, డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తా అని చెప్పడం జరిగింది. సో దయచేసి ఈ నాలుగు పుంజులు ఎవరికైనా నచ్చినా, ఇంట్రెస్ట్ ఉన్నా, కావాలి అనుకున్నా సరే బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. సో దయచేసి నచ్చిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. దగ్గరికి వెళ్ళండి, క్వాలిటీ చెక్ చేసుకొని రేటు మాట్లాడుకొని తీసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే చిత్తూరు జిల్లా కల్లూరు అండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేసరికి శ్రీనాథ్ గారు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా కొన్ని కొన్ని ఏరియాలకైతే ఇవ్వటం జరుగుతుంది అనమాట.